సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ ఏకాదశి శుక్రవారం మూల నక్షత్రం ఆగస్టు పదహారవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరాధనం. ప్రాతరారాధనంలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనంలో భాగంగా నిజవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాత్మర్గోష్ఠి, తీర్థ వినియోగం అయి చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఈనాడు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం ప్రయుక్తంగా సింహవల్లి తాయార్ సన్నిధిని, అంటే కప్పస్తంభానికి చేరువలో ఉండేటువంటి అమ్మవారి సన్నిధిలో లక్ష కుంకుమార్చన జరుగుతుంది. ఆరున్నర గంటలకు ఆరంభమవుతుంది. ఆరున్నర గంటల నుంచి తొమ్మిదిన్నర గంటల వరకు జరుగుతుంది. ఆ కుంకుమార్చనలో భాగస్వాములు కాగోరు ఆస్తిక భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో భాగస్వాములు కావచ్చు. ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ తులసిదళార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఏకాదశి ప్రయుక్తమైన, శుక్రవార ప్రయుక్తమైన, మూలా నక్షత్ర ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం, రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటలకు శ్రావణ శుక్రవారం ప్రయుక్తంగా చతుర్భుజ తాయారు, సువర్ణమ్మవారు బేడా తిరువీధి మహోత్సవం జరుగుతుంది. బేడా తిరువీధి మహోత్సవం పూర్తయి కుంభారతి, శ్రీశటారి సమర్పణ ఆళ్వారికి సమర్పించిన తర్వాత తాయారు సన్నిధిలో ఐదున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు విశేష ఆరాధన, సహస్రనామార్చన జరుగుతుంది. సర్కారు ఆరాధన అంటాం దీన్ని. ఆస్తికులైనటువంటి భక్తులు సహస్రనామార్చనం, కుంకుమార్చనం చేయించుకోవాలనుకునేటువంటి భక్తులు ఇందులో భాగస్వాములు కావాలనుకుంటే సాయంత్రం దానికి తగిన రుసుము చెల్లించి సహస్రనామార్చనలో భాగస్వాములు కావచ్చు.
ఆరున్నర గంటలకు పూర్తవుతుంది. ఏడు గంటల వరకు, ఆరున్నర గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఒక పది పదిహేను నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి శుక్రవార ప్రయుక్తమైన నివేదన జరిపించి మంగళ నీరాజనం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత పది పదిహేను నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనం కొనసాగుతుంది. ఏడు గంటలకు భక్తుల యొక్క దర్శనం నిలుపుదల చేసి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో ఉపయుక్త సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం, తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట వందనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.